నా పేరు అర్జున్ రావు. ఆ, నేను east Godavari west Godavari regional మేనేజర్గా పనిచేస్తున్నాను. నాలుగు సంవత్సరాల నుంచి కూడా మన కంపెనీకి మంచి బిజినెస్ ఇస్తున్నారు. ఆ, దొడ్డి వీరభద్రరావు సన్స్, ఆ, పెద్దాపురం అండి. కంపెనీ గురించి, ఆ కంపెనీ ఇచ్చే ఫెసిలిటీస్ గురించి, మన ప్రోడక్ట్ గురించి ఆయన మాటల్లోనే విందాం రండి.
నా పేరు దొడ్డి వెంకటరమణ. మేము పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మా వ్యాపారం చేస్తున్నాం. గత ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు షణ్ముఖ అగ్రిటెక్తో మంచి పరిచయాలు ఏర్పడ్డాయి. మాకు అన్ని కూడా మంచి ప్రోడక్ట్లు ఇస్తున్నారు. వ్యాపారం బాగా సాగుతుంది. దానివల్ల మాకు రైతుల నుంచి కూడా మంచి అనుబంధం ఏర్పడ్డది. దీనివల్ల మాకు వ్యాపారం బాగా పెరిగింది. దీపావళి పెద్ద పండుగ. మాకు అక్షయ తృతీయ నాడు ధనలక్ష్మిని ముందరగానే మా ఇంటికి పంపుతున్నారు. గోల్డ్ రూపంలో మాకు ఇచ్చి మమ్మల్ని ఆనందపరుస్తున్నారు. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే కంపెనీ యొక్క ఆథరైజ్డ్ పర్సన్స్ వచ్చి సాల్వ్ చేస్తున్నారు. అంతా కూడా అసలు ప్రాబ్లం అనేది రావట్లేదు. ఏముందమ్మినా సరే నాకు వ్యాపారం ఈ ఇయర్ పెరుగుతున్నది. తేజస్వి ప్రోడక్ట్ ఫస్ట్ గా ఒక రైతుకు ఒక్కొక్క ప్యాకెట్ ఇవ్వడం మొదలెట్టాం. ప్రతి దాంట్లో ఇవాళ దాన్ని కలిపి వాడడం మొదలెట్టారు. మంచి గ్రోత్ గాను మంచి గ్రీనిష్ గా వస్తుంది. రైతు వచ్చి మమ్మల్ని తేజస్వి కావాలని చెప్పి బాగా అడుగుతున్నారు. షణ్ముఖ వారు ఏ ప్రోడక్ట్ ఇచ్చినా సరే మంచి దమ్మున్న ప్రోడక్ట్ గా నా షాప్ ని ధైర్యంగా నేను ఇవ్వగలుగుతున్నాను ఛాలెంజ్ గా. Thank you Shanmukha.